నా పేరు వీరేష్, నెమలికల్లు. మేము సర్కార్ అనే janani కంపెనీ వాళ్ళు సర్కార్ అనే వెరైటీ వేసాము. లాస్ట్ ఇయర్ 555 వేసాము. ఈసారి కూడా 555 సర్కార్ రెండు వేసాము. 555 కన్నా సర్కార్లోన కొంచెం పేను దోమ తక్కువ ఉంది. అందులోన ఈ సంవత్సరం ఎర్రనల్లి ఎక్కువ ఉంది. కానీ మాకు దానికి కొంచెం తక్కువనే ఉంది పక్కన పొలాలతో పోల్చుకుంటే. నెక్స్ట్ జనాలు కూడా ఎవరైనా కానీ వేసుకోవచ్చు, మంచి వెరైటీ.